నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మన కలెక్షన్లో కాటన్ శారీస్ పోస్టింగ్ చేస్తున్నానండి. ప్రజెంట్ ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. అదేంటంటే ఇంకా సమ్మర్ శాంతం స్టార్ట్ కాలేదు కదా, అప్పుడే ఏం కాటన్ శారీస్ అంటున్నారా? మీరు ఆర్డర్ సెలెక్ట్ చేసుకొని ప్లస్ మనకి ఆర్డర్ సెలెక్ట్ చేసుకొని మీరు బుక్ చేసుకొని ఆర్డర్ వచ్చేసరికి టైం పడుతుంది. మళ్ళీ అది కరెక్ట్గా వచ్చిందా రాలేదా అదొకటి చెక్ చేసుకోవాలి, ప్లస్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఇంత టైం ఉంటుంది కాబట్టి మనం ఎర్లీగానే కాటన్ శారీస్ అనేది పోస్టింగ్ చేయడం స్టార్ట్ చేసామండి. ప్రజెంట్ మన కలెక్షన్లో ఫెస్టివల్ ఆఫర్స్ అలాగే బ్రైడల్ ఆఫర్స్ అనేవి రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసరికి pure cotton printed designer sarees, contrast pallu, contrast blouse. మనకి పళ్ళు ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ పార్ట్ కూడా అదే కలర్ వస్తుందండి. స్పెషల్లీ మన దగ్గర ఈ కాటన్ శారీస్ కూడా డైరెక్ట్గా నేసే డయ్యర్స్ నుంచే వస్తుందండి, నేసే వాళ్ళ దగ్గర నుంచే వస్తున్నాయి. సో కలర్ అయితే పోదండి, మీరు భయపడద్దు కలర్ పోతుందండి. కాటన్ శారీస్ అంటేనే మెత్తగా ఉంటాయని నాకు మెత్తగా ఉంటాయి, అందులో ఈ కాటన్ శారీస్ ఇంకా మెత్తగా ఉంటాయి, అలాంటి ఫీలింగే వస్తుందండి. సో చాలా బాగుంటుంది, కలర్ కాంబినేషన్స్ ఎక్సలెంట్గా ఉంటాయి. దట్టు ఈ శారీస్లో కొన్ని శారీస్కి మనకి బాందిని డిజైన్ స్టైల్ చేశాడు, ఇంకా కొన్ని శారీస్ వచ్చేసరికి మనకి హ్యాండ్ పెయింటింగ్తో పేరప్ చేశాడు అనమాట. శారీ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి. మీరు కనుక ఆర్డర్ ప్లేస్ చేస్తే ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ డేస్ టైం పడుతుందండి, ఎందుకంటే మనకి డైయర్స్ నుంచి వస్తాయి కాబట్టి టైం అనేది పక్కాగా తీసుకుంటుంది. ఇంకా ఈ శారీ చూడండి, గోల్డ్ కలర్ మీద కింద బ్లూ పార్ట్ వచ్చేసరికి మనకి బాందిని స్టైల్తో చేశాడు. మనకి బార్డర్తో ఏ కలర్ అయితే స్టైల్ అనేది ఉందో ఆ స్టైలే మనకి బ్లౌజ్ పార్ట్ కూడా హైలైట్ చేశాడు అనమాట. ఈ శారీ వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ కింద ఫ్లవర్ పార్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్, కింద ఫ్లవర్ పార్ట్ వచ్చేసరికి red colour, green colour leaves, అలాగే మనకి ఈ లీఫ్ పార్టే మనకి బ్లౌజ్లో అనేది హైలైట్ చేశారు. టోటల్ అన్ని శారీస్కి పెయింటింగ్, ఇంకా కొన్ని శారీస్కి మనకి బాందిని స్టైల్తో పేరప్ చేశాడు అనమాట. శారీస్ కలర్స్ అయితే ఎక్సలెంట్గా ఉంటాయి, యూనిక్ కలర్స్ అనేవి మెయింటైన్ చేస్తున్నాం. ఈ కలర్ వచ్చేసరికి ఎల్లో కలర్, కింద ఫ్లవర్ పార్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్. ఈ శారీ వచ్చేసరికి మనకి గ్రే కలర్, కింద ఫ్లవర్ పార్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్. ఈ శారీ వచ్చేసరికి ఎల్లో కలర్, కింద ఫ్లవర్ పార్ట్ వచ్చేసరికి ఆరెంజ్ కలర్. లీఫ్ పార్ట్ అనేది common green colour, brown colour. Plus ఈ శారీ వచ్చేసరికి మనకి గోల్డ్ కలర్, కింద బార్డర్ వచ్చేసరికి మెరూన్ కలర్, బ్లౌజ్ పార్ట్ మనకి బార్డర్ ఏ కలర్ అయితే వస్తుందో బ్లౌజ్ కూడా అదే కలర్ వస్తుంది. ప్లస్ బాందిని స్టైల్ కూడా హైలైట్ చేశాడండి, పేరప్ చేశాడు. శారీస్ అయితే చాలా బాగుంటాయి, ఎవరు మిస్ చేసుకోకండి ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. ఈ శారీ వచ్చేసరికి మనకి లైట్ కలర్ వచ్చిందండి, గ్రే కలర్. ఇంకా ఈ శారీ వచ్చేసరికి మనకి గోల్డ్ మీద గ్రీన్ కలర్ ప్లస్ లంగ్ మనకి సిల్క్ శారీస్కి ఏ మాత్రం తక్కువ లేకుండా కాటన్ శారీస్ అనేది స్టైల్ చేస్తున్నాడు. ఈ శారీ వచ్చేసరికి గ్రీన్ కలర్, కింద వచ్చేసరికి brown colour, bandhani style. Plus sari మొత్తం కంప్లీట్లీ ఆల్ ఓవర్ డిజైన్తో ఇచ్చాడండి. మనకి సిల్క్ శారీస్కి ఏ మాత్రం తక్కువ లేకుండా కాటన్ శారీస్ ఇస్తున్నాడండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది.
అలాగే కింద డిస్క్రిప్షన్లో ఫోన్ నెంబర్ ఉంటుంది. ఎవరికైనా రీసెల్లర్స్ ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. అలాగే మేము కొత్తగా స్టార్ట్ చేయాలనుకుంటున్నామండి రీసెల్లింగ్ అన్న వాళ్ళు కూడా స్టార్ట్ చేయొచ్చు స్టార్ట్ చేయొచ్చండి. సీనియర్స్కే కాదండి, ఈ ఆపర్చునిటీ జూనియర్స్ కూడా ఉంటుంది. ఇలాంటి ఆఫర్స్ అనేది ఎవరు మిస్ చేసుకోకండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్. ఇది వచ్చేసరికి గోల్డ్ కలర్, కింద వచ్చేసరికి బ్లూ కలర్, ప్లస్ యాస్టీస్గా బాందిని స్టైల్ అనేది కామన్. ప్లస్ క్వాలిటీ అయితే చాలా.